నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, రబీ వరిలో పిలకలు దుబ్బు ఎన్ని రోజులకు వస్తాయి, ఏ విధంగా వస్తాయి, అధిక పిలకలు రావాలంటే వరిలో ఏం చేయాలి అని వ్యవసాయ నిపుణులు చెప్పిన సూచనలు, సలహాలు మీ ముందు క్లుప్తంగా వివరించబోతున్నాను. అయితే వరిలో అధిక శాతం పిలకలు వస్తాయని ఆ మందులు వేస్తే ఈ మందులు వేస్తే బాగా అని చెప్పి వచ్చే ప్రకటనలకి వచ్చే పిలకలకి రైతు సాగు చేసుకునే విధానానికి ఎటువంటి సంబంధం లేదండి. రైతన్నలు అధిక పిలకల కోసం ఏ పడితే ఎరువులు, ఆర్గానిక్ అని, కెమికల్స్ అని, రసాయన ఎరువులని వాడి పొలాన్ని సారాన్ని నష్టపెట్టేది కాకుండా అధిక పెట్టుబడులు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వరి పొలంలో సహజ సిద్ధంగా ఎప్పుడో తప్పని పరిస్థితులు అయితే 1-2 సార్లు ఎరువుల రూపంలో ఇచ్చుకుంటే పిలకలు అవే వస్తాయి. కాకపోతే వరిలో పిలకలు అధికంగా రావాలంటే ముందు విత్తనాల ఎంపిక చాలా ముఖ్యం. విత్తనాలు ఈ మధ్యకాలంలో 25-30 కేజీలు తగ్గిపోయి 10 కేజీలు రీసెర్చ్ వరకు చాలామంది రైతన్నలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి విత్తనాల ఎంపిక అనేది చాలా ముఖ్యమైన విషయం మొదటగా. అయితే నారు ఎలా పెంచుకోవాలి, నారు ఎలా పోసుకోవాలి అనేది కూడా కీలకమే ఇవి పిలకలు రావటానికి. వరిమడిలో ఎప్పుడైనా 25 నుంచి 30 కేజీల వరి నారు చల్లుకునే నారుమడిలో ఈ 10 కేజీల విత్తనాలు చల్లుకుంటే, పలసగా చల్లుకుంటే నారు అనేది దంటుగా మొలిచిన దగ్గర నుంచి మంచిగా వస్తుంది. కాబట్టి రేపు కూలీలు నాటు వేయటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. 25 నుంచి 30 కేజీల నారు ఏదైతే నారుమడిలో పోసుకోగలుగుతారో ఆ 10 కేజీల విత్తనాన్ని అదే నారుమడిలో పలసగా చల్లుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే అధికంగా పిలకలు రావాలంటే నారు వయసు కూడా చాలా ముఖ్యం. ఎప్పుడైనా వరి నారు 20 నుంచి 25 రోజుల నుంచి 30 రోజుల లోపు వయసున్న నారునే మళ్ళీ పీకి నాటు పెట్టుకోవడానికి అవకాశం ఉండాలి. లేదంటే ముదిరిపోయిన నారుకి పిలకలు వచ్చే దశ వచ్చే స్టార్ట్ అవుతుంది కాబట్టి వయసు, అప్పుడు నారు పీకి మళ్ళీ ప్రధాన పొలంలో నాటు వేసుకున్న 30 రోజులు దాటిన వయసు వచ్చిన నారు ఉపయోగం తక్కువ పిలకలు వచ్చి దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. అందుకనే నారు వయసు కూడా ముఖ్య కీలకం ఇక్కడ. ఈ తగు జాగ్రత్తలు తీసుకోవాలి రైతన్నలు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ వరి నారుని 25 నుంచి 30 రోజుల లోపు ఉన్న నారునే నాటుకోవాలి ప్రధాన పొలంలో. అలాంటప్పుడే పిలకలు బాగా వస్తాయి. ఇక ఈ వచ్చిన పిలకలు నారు పెట్టిన తర్వాత ఈ పిలకలు వచ్చే ముందు ఈ మొగ్గి పురుగు కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడం కూడా ఇంపార్టెంటే. కాబట్టి వరి నారుమడిలో ఒక 5 రోజులు, 4 నుండి 5 రోజుల ముందు నారు పీకేటప్పుడు, వారం రోజుల ముందైనా పర్లేదు, వారం రోజుల ముందైనా కార్బోఫిరాన్ గుళికలు ఒక ఎకరం నారుమడిలో గుళికలు చల్లుకొని ఉంచుకోవాలి. నీరు పలసగా పెట్టి ఒక ఎకరానికి సరిపోయే నారుమడిలో కార్బోఫిరాన్ గుళికలు 1 కేజీ గుళికలు చల్లుకుంటే నాటు పెట్టిన తర్వాత 15 రోజుల వరకు మొగి కొరికే అవకాశం ఉండదు కాబట్టి దుబ్బు కట్టుద్దని చెప్పి నిపుణులు, వ్యవసాయ అధికారులు కూడా సలహాలు ఇవ్వటం జరుగుతుంది. రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు స్ప్రేలు చేసుకోవటం కంటే రైతులు చిన్న చిన్న ఇలాంటి టెక్నికల్ ఉపయోగించి కూడా సహజ సిద్ధంగా సహజమైన ఎరువులు వాడుకుంటూనే పిలకలు అధికంగా సాధించవచ్చు. వరి పొలంలో దుబ్బు కూడా అధికంగా కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి రైతన్నలు విచ్చలవిడి పెట్టుబడుల జోలికి పోకుండా ఉండాలని వ్యవసాయ అధికారులు, నిపుణులు చాలా చాలా జాగ్రత్తలు చెప్తున్నారు. దయచేసి ఇవి అర్థం చేసుకుని వాటిని పాటించగలరని మనవి చేస్తున్నాను. అలాగే నారు నాటుకునేటప్పుడు కూలీలకు దగ్గరుండి రైతన్నలు సూచించాలి. 10 కేజీల వడ్లు పోసుకున్న నారుమడి అయితే 1-2 మొక్కలు పెట్టుకోవాలి. 1-2 మొక్కల కంటే ఎక్కువ ఉంటే పిలకలు వచ్చే అవకాశం తగ్గుతుంది. అది పిలకలు వచ్చే దశ నాటు వేసే నుంచి 15 రోజుల నుంచి 40 రోజుల లోపే ఉంటుంది కాబట్టి ఆ వరి నారుమడిలో 1-2 మొక్కలతోనే నాటు పెట్టుకుంటే విపరీతమైన పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఖచ్చితంగా రైతు కూలీలకు చెప్పి దగ్గరుండి 1-2 మొక్కలే పెట్టించాలి. అయితే రైతన్నులు ఇది గమనించాలి. వరి నారు పెట్టే ముందు మొదటి దఫాగా డిఏపి ఒక 50 కేజీలు తీసుకొని దాంట్లో ఒక 25 కేజీలు యూరియా, డిఏపి ప్లస్ ఒక 25 కేజీలు యూరియా మొదటి దఫాగా దమ్ములో వేసుకోవాలి. వేసుకున్నట్టయితే ఈ డిఏపి వాడకం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉండే భాస్వరం అనే మందు వరి నారుమడిలో, వరి మొక్కలో వేరు వ్యవస్థ మీద బాగా పనిచేసి పిలకలు రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. డిఏపి అనేది ఆఖరి దమ్ములో మొదటి దఫా ఖచ్చితంగా డిఏపి ప్లస్ ఒక 25 కేజీలు యూరియా కలిపి చల్లుకున్నట్టయితే ఇది చాలా మొక్కకి ఉపయోగకరం అని చెప్పి వ్యవసాయ సూచనలు చేస్తున్నారు నిపుణులు. అలాగే మొదటి దఫాలో అది ముగిసింది కాబట్టి ప్రధాన పొలంలో రెండో దఫా వాడేటప్పుడు 20-20-0-13 లేదా 14-35-14 లేదా 12-32 ఇందులో ఏదో ఒకదాన్ని ఒక 50 కేజీలు మందుకి ఒక 20 కేజీలు పొటాషు లేదా యూరియా 25 కేజీలు ఎకరానికి, అదొక కట్ట, ఇది ఒక 25 కేజీలు యూరియా ఆర్ పొటాషు, ఇది కలిపి చల్లుకోవాలి. 15 రోజుల తర్వాత అయితే ఈ ఎరువులతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా అందించాల్సి ఉంటుంది. వరి పొలంలో అధిక పిలకలు రావాలంటే ఒకటి ఈ ఎరువులు మాత్రం వేస్తే అంత ఉపయోగకరం ఉండదు. దాంతోపాటు సూక్ష్మ పోషకాలు కూడా అందించినట్టయితే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సూక్ష్మ పోషకాలు కూడా ఏ పద్ధతిలో అందివ్వాలో నిపుణులు చెప్తున్నారు. సీవిడ్ ఎక్స్ట్రా గుళికల రూపంలోనైతే 15 రోజుల లోపునే వరి పొలంలో సీవిడ్ ఎక్స్ట్రా చల్లుకోవాలి, ఎకరానికి 4 కేజీల రూపంలో. లిక్విడ్ రూపంలోనైతే లీటర్ నీటికి 2 ml సరిపోతుంది. సీవిడ్ ఎక్స్ట్రా లేదంటేనేమో సాగరిక, ఇప్కో వాళ్ళది సాగరిక, ఈ రెండు మందులు సూక్ష్మ పోషక పదార్థాలే కాబట్టి ఈ రెండింటిని గుళికల రూపంలోనైతే 4 కేజీలు, లిక్విడ్ రూపంలోనైతే లీటర్ నీటికి 2 ml కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ సూక్ష్మ పోషకాలు తప్పనిసరి అండి వరిలో. ఈ బూస్ట్ అనమాట. వీటిని పిలకలు రావడానికి ఇవి బాగా దోహదపడతాయి కాబట్టి వీటిని స్ప్రే చేసుకోమని చెప్తున్నారు. ఇన్ని రకాల ప్రధాన ఎరువులు సూక్ష్మ పోషకాలు అందించినప్పటికీ పిలకలు రావు. రాకపోవటానికి కూడా మొగి పురుగు అనేది ప్రధాన కారణం. ఈ మొగి పురుగును కూడా మనం కంట్రోల్ చేసుకున్నట్లయితేనే పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫటెరా గుళికలు ఎకరానికి 4 కేజీల రూపంలో ఫటెరా గుళికలు ఇవ్వచ్చు. లేదంటే FMC వాళ్ళు అందించేవే కొరాజెన్ అనేది 60 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అలాంటప్పుడే ఈ ప్రధాన ఎరువులు వాడినా సూక్ష్మ పోషకాలు అందించినా ఇవి మొగి పురుగును కంట్రోల్ చేయకపోతే మొగి కొరికేసి పిలకలు రావడానికి అడ్డంకిగా ఏర్పడి ఇది చాలా ఆటంకాలు ఏర్పడుతుంది. కాబట్టి మొగి పురుగును కూడా ఈ మందుతో కంట్రోల్ చేసుకోవచ్చు. నాటు పెట్టుకున్న 15 రోజుల నుంచి 40 రోజుల వరకు నీటిని కూడా మెయింటైన్ చేయాలి. 2 అంగుళాలు ఉండేటట్లు నీటిని కూడా సమతుల్యంగా ప్రధాన పొలంలో ఉండేటట్లు చూసుకుంటే ఈ 15 రోజుల నుంచి 40 రోజుల మధ్యలోనే పిలకలు వచ్చేటానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ నీళ్లు ఎక్కువ రోజులు మురుగునీరు నిల్వ ఉన్నా కానీ వరి మొదళ్ళు కుళ్ళిపోయి పిలకలు రావటం కాకుండా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పొలాన్ని అప్పుడప్పుడు ఆరబెడుతూ అలాగే 2 ఇంచులు తగ్గకుండా నీరుని పాత నీరు తీసేసి కొత్త నీరు పెట్టుకుంటూ ఈ ప్రధాన ఎరువులు ఈ సూక్ష్మ పోషకాలు అందించినప్పుడు నీరు బయటికి పోకుండా కొద్ది రోజుల పాటు నిల్వ ఉంచుకొని ఈ ఎరువులు వేసిన తర్వాత 15 రోజుల తర్వాత నీరు తీస్తూ ఎండ ఆరబెడుతూ మళ్ళీ నీరు మెయింటైన్ చేసినట్టయితే వరి పొలంలో అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని వ్యవసాయ అధికారులు సూచనలు చెప్పిన వాటిని ఈ విలువైన సమాచారాన్ని మీరు క్లుప్తంగా వివరించాను. దయచేసి ఈ నా గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని కొత్త వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరని, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు ఇంకా కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తేగలనని మీకు మరొకసారి మనవి చేస్తూ ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.